హాయ్, హలో. ఈరోజు మనము ఏపీ విద్యా సమాచారం గురించి తెలుసుకుందాం. ఏమంటే లాసెట్ రెండో దశ అడ్మిషన్లు ఈ నెల అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తేదీన సీట్ల కేటాయింపు జరుగుతుంది. లాసెట్ రెండో దశ అంటే రెండో కౌన్సిలింగు ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తేదీన సీట్ల కేటాయింపు జరుగుతుంది. రాష్ట్రంలోని బీఈడి కాలేజీల్లో ప్రవేశం కోసం నిర్వహించిన ఎడ్సెట్ ట్వంటీ ట్వంటీ అడ్మిషన్ల ప్రక్రియ ఈ ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభం కానుందనమాట. బీఏడికి సంబంధించినటువంటి కౌన్సిలింగు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఒక అదేవిధంగా రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలు, డిగ్రీ, జూనియర్ కళాశాలల్లో అధ్యాపక పోస్టుల భర్తీకి అర్హత పరీక్ష ఏపీ సెట్ రెండు వేల ఇరవై ఫలితాలు కూడా విడుదల అవ్వడం జరిగింది. ఏపీ సెట్ ఫలితాలు కూడా విడుదల అయినాయి ఈరోజు. అందరూ ఒకసారి ఏపీ సెట్ రాసిన వాళ్ళంతా చెక్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.